నా పేరు వంగరి సాయి కుమార్, బోడుప్పల్ janasenaparty Medchal నియోజకవర్గం. కోనసీమ జిల్లాల గురించి pawankalyan గారు నిన్న మాట్లాడడం జరిగింది. ఎంతో పచ్చగా ఉన్నటువంటి కోనసీమ, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ అక్కడ కోనసీమ గోదావరి జిల్లా ఎంత పచ్చగా ఉంటాయని ఆనందంగా మాట్లాడుకునేవారు. ఈరోజు మనం చూసుకున్నట్టయితే అది ఎవరి దృష్టి దాకిందో తెలియదు. ఇక్కడ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒక్క పచ్చదనం ఎక్కడ కనిపిస్తలేదు. పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు కూడా మొండాలు కనిపిస్తున్నాయి. అలాంటి పరిస్థితి చాలా బాధాకరం. ఎందుకంటే ప్రకృతి పైన నాకు ప్రేమ ఉంది కాబట్టి నేను మీకు చెప్పదలుచుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి అనే ఒక సైకో 5 సంవత్సరాల రాష్ట్రాన్ని పరిపాలించి ప్రకృతి ఎక్కడ లేకుండా చంపిండు, దాని గురించి అని చెప్పేసి pawankalyan గారు అనడం జరిగింది. దీనికి BRS party MLA Jagadeeshwar Reddy pawankalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి నాలుకకి ఎంతో సంత మాట్లాడుతున్నాడు, మైండ్లెస్ ఫెలో, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని అనడం జరిగింది. janasenaparty తరపున ఒక తెలంగాణ ఉద్యమకారుడుగా నిన్ను ఒకటే సవాల్ విసురుతున్నా. BRS party Telangana రాష్ట్రంలో నీ వల్ల ఓడిపోయిందా లేదా అది ఒకసారి ఆత్మవిమర్శన చేసుకో. లేకపోతే కేసీఆర్ గారు కూతుర్ని కల్వకుంట్ల కవితను అడుగు, చెప్తుంది. టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టింది తెలంగాణ రాష్ట్రంలో నువ్వే jagadishreddy, ఓకేనా? pawankalyan గారు కొన్ని కోట్ల మందికి తెలిసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని ఉప ముఖ్యమంత్రిగా pawankalyan గారు బాధ్యతలు తీసుకొని పనిచేస్తుంటే అలాంటి వ్యక్తిని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, మైండ్లెస్ ఫెలో అని అనొచ్చా? అని రాజకీయ అనుభవం ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకో. నువ్వు ఎమ్మెల్యేగా గెలవక ముందుకు నీ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి హామీలు ఏంది? ఆ హామీల పైన దృష్టి పెట్టి నీ నియోజకవర్గం ప్రజల దగ్గర ఇప్పుడు తిరుగు. నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు. అక్కడ పోయి నీ దిష్టి ఏందో చూపిస్తారు వాళ్ళు నీ నియోజకవర్గంలో పోయితే. ఆడ గెలిచి ఈడొచ్చి పండుకున్నాడు కదా హైదరాబాద్లో. pawankalyan గారికి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే మాత్రం నీ ఇల్లు ముట్టడిస్తామని చెప్పి కూడా బోడుప్పల్ janasenaparty తరపున నీకు సవాల్ విసురుతున్నాను. ఒకరి గురించి మాట్లాడేటప్పుడు నీ స్టేటస్ ఏందనేది ఆలోచన చేసుకో. మందు గ్లాసులో కలిపినట్టు కాదు, అర్థమవుతుందా? రాజకీయం అంటే రాజకీయ అనుభవం ఉంది కదా, ఇదే నన్ను మాట్లాడుతున్న మాటలు, ఇదే నన్ను నేర్చుకున్న సంస్కృతి. బుర్ర లేదు, మైండ్లెస్ ఫెలోస్, ఆ నాలుకకి ఎంతో సంత మాట్లాడతారు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ఏం చేస్తాం అని మాట్లాడే ముందు సిగ్గుశరం ఉండాలి. నీ స్థాయి ఏంది, నీ స్టేటస్ ఏంది అనేది. గ్లాసులో మందు కలిపినట్టు అనుకుంటున్నావా రాజకీయం అంటే? కొన్ని కోట్ల మందికి తెలిసినటువంటి వ్యక్తి pawankalyan గారిని ఈరోజు నువ్వు విమర్శించేంత మొగోనివి అయినావంటే నీకు రాబోయే రోజుల్లో నీ ప్రజలు బుద్ధి చెప్తారు. jagadishreddy గారు, నీ పని ఏదో ఉంటే నువ్వు చేసుకో, అంతేగాని pawankalyan గారి గురించి ఏదైనా తప్పుగా ఎక్కడైనా మాట్లాడినావు అనుకో, janasenaparty తరపున తెలంగాణ ఉద్యమకారుడుగా, తెలంగాణ బిడ్డగా చాలా బలంగా చెప్తున్నాను నీకు, గుర్తుపెట్టుకో. జై తెలంగాణ, జై హింద్.